ప్రజలారా, కొంచెం ఈ న్యూస్ని ఎవరైతే చూస్తున్నారో ఆ న్యూస్ని దయచేసి ఫార్వర్డ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అందరు ఏదో న్యూస్ చెప్తారు వెళ్ళిపోతారు, అది అది వేరు విషయం. సామాజిక బాధ్యతతో కూడిన న్యూస్ చెప్తున్నా నేను. కులాల వారీగా, మతాల వారీగా దేశం సార్వభౌమ అధికారాన్ని, దేశ సమైక్యతను కాపాడే విషయాన్ని నేను విశ్లేషిస్తున్నా. ఇది ఎవడు టీవీ నైన్ వాడో ఎన్టీవోడో ఇటువంటి ఎవడు చెప్పాడు. దేశం స్ట్రక్చర్ ఏందని చెప్తున్నా. దయచేసి దీన్ని ఫా ఫార్వర్డ్ చేయండి. న్యూస్ను ఫార్వర్డ్ చేస్తే మంచి మంచి విషయాలు, చెప్పే విషయాలు ఇంకా మన తెలంగాణలో ఉన్న యువకులకు చేరుతాయి. ఎందుకంటే ఒక్కొక్క డిగ్రీ చేసి ఉన్నాడు, పార్లమెంట్ ఎన్నికల ఆట, మోడీ ఆట, ఒక అభినందన్ వర్ధన్ కోసం ఆట, ఆ మిసైల్స్ అన్ని తీసుకపోయి అక్కడనే బార్డర్ దగ్గర పెట్టి ఆయన ఇడిచిపెడతారా ఇడిచిపెట్టరా అన్నారట. ఇంకో ఇంత అజ్ఞానమైన స్థితిలో ఉన్నారు. ఒక్కని కోసమే నూట ముప్పై ఐదు మిసైల్స్ తీసుకపోయి అక్కడ పెట్టిండు బార్డర్లా. ఇక మరి నూట నలభై కోట్ల మంది కోసం ఏం చేయాలంటాడు? నూట నలభై కోట్ల మంది కోసం ఇంకెన్ని మిసైల్స్ కావాలి మరి? బుద్ధి జ్ఞానం ఉన్న మాటలే మాట్లాడతానులా, బుద్ధి జ్ఞానం ఉన్న మాటలు మాట్లాడతానులా కొందరు. ఒక మిలిటరీ మ్యాన్ పట్టుకున్నప్పుడు దేశానికి దేశానికి మధ్య ఉన్న సంబంధాల ప్రకారము మిలిటరీని ఒక మిలిటరీని ఇంకో మిలిటరీ ప్రాణంతో దొరికితే చంపకూడదు. అవి ఉన్నాయి నిబంధనలు. అటు మిలిటరీ ఆ చిక్కలబడ్డ కూడా ఇక్కడ మనం చంపకూడదు. పాకిస్తాన్ మిలిటరీ కూడా యుద్ధం జరుగుతుంటే వచ్చి లోపల పడితే చంపకూడదు. ప్రాణాలతో దొరికినోని ఎవరిని కూడా ఒక దే దేశాని కోసం పోరాడే మిలిటరీని చంపకూడదు. ఆ నియమ నిబంధనలు ఉన్నాయి. వీళ్ళు ఏమంటారు, ఏ ఆడ పడంగానే మోడీ గిట్లా తీసుకపోయి మిసైల్ పెట్టగానే ఓ వాళ్ళ తల గిట్లా వంచి వచ్చి తీసుకొచ్చి ఇచ్చిండు మనకు. ఈ అబద్ధాలు మాట్లాడి తెలిసి తెలియని మాట్లాడి ఈ గ్రామాలలో ఉన్న యువకుల మైండ్లను పాడు చేయకండి. నీ మోడీ కాదు, అక్కడ ఎవడున్నా ఆ పని చేయవలసిందే. ఆర్మీని కాపాడుకోవడానికి నీకు దమ్ముంటే పోయి చైనాతో యుద్ధం చేయమని ఒక్కసారి. ఐదు కోట్లు లేని ఊకే పాకిస్తాన్ చూస్తాడు, ఐదు కోట్లు లేని పాకిస్తాన్ చూపించు ఇట్లా షాతిరిసి చూపెడతాడు. గడిపో చైనా జోలికి పో, తన్నుతే అచ్చిలా పడతావు. చైనా వాళ్ళు అక్కడ మొత్తం అరుణాచల్ ప్రదేశ్ బార్డర్లో మొత్తం బిల్డింగులు కట్టి ఆడ ఆటలు ఆడుతా అంటే అటు పోయే శాతం అయితే లేదు. ఎందుకంటే చైనాతో పెట్టుకుంటే మొత్తం రెండు కాళ్ళు ఇట్లా ఇరిచి మోడీ ఆడ పెడతారు. చైనాతో పెట్టుకోగలవాను? చైనా జోలికి పోగలవాను? మన మన భూభోగం అంతా ఆక్రమిస్తాను చైనా. నీకు దమ్ముంటే ఎనభై ఐదు ఇంచుల ఛాతీ అంటున్నావు ఇట్లా ఇరిచి, నీ ఎనభై ఐదు ఇంచుల ఛాతీ పోయాడు నిలబడు, ఎందుకు కట్టినావు అని అడుగువాన్ని. అక్కడ పో, అక్కడ పోడు, అడిగి పోతే అబ్బో గజ్జున వణుకుతాడు. అక్కడ రష్యాకును ఉక్రెయిన్కు యుద్ధం జరుగుతా అంటే చేతులు ఎత్తేసిండు, రెండు చేతులు ఎత్తేసి సప్లై. ఎందుకంటే మనకు రష్యా నుండి వస్తాయి ఆయిల్, ఇటు ఉక్రెయిన్ నుండి వస్తాయి. అరే లొల్లీలు పెట్టుకోకుర్రా బాబా అని చెప్పే ధైర్యం కూడా చేయలే. నువ్వు ఈ దేశాన్ని కాపాడుతున్నావు.
ఈ దేశానికి ఒకవేళ యుద్ధం వస్తే మోడీ ఉంటే వచ్చినే ఓడిపోతాం మనం. చూడుర్రి మీకు చెప్తానంగా, వచ్చినే ఓడిపోతాం. మోడీ ఈ దేశానికి బట్టి అతి పెద్ద దరిద్రం. మోడీ దేశాన్ని కాపాడతలేడు, మోడీ ముక్కలు ముక్కలు చేసుకుంటా తను. ఒకవేళ భారతదేశానికి యుద్ధం వచ్చింది అనుకో, ఏదో ఒక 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 దేశంతో, ముస్లింలు మేము యుద్ధం చేయంరా భయ్, మీరు ఇన్ని రోజులు మా మీద విద్వేషం కక్కిండ్లు, మేము యుద్ధానికి రాము అంటారు. ఏం చేస్తారు ఇక? దళితులు కూడా అరే మమ్మల్ని ఇన్ని రోజులు రామ మందిరానికి రానియలేదు, మమ్మల్ని పార్లమెంట్లో కూడా రానియలేదు, మేము కూడా యుద్ధానికి రామని దళితులు అంటారు. అటు ముప్పై కోట్ల మంది ముస్లింలు ఉన్నారు, ఇటు ఇరవై కోట్ల మంది దళితులు ఉన్నారు. ఇక బీసీలలో అంబేద్కర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఏ నీ అమ్మ దీంతో ఉంటే వీడు ఊరికే ఎప్పుడు కుల కుల కొట్లాట మత కొట్లాట పెడతారని ఆ బీసీలో ఉన్న డెబ్బై ఎనభై కోట్ల మందిలో ఓ ఇరవై కోట్ల మంది చైతన్యం కలిగిన ప్రజలు పక్కకొని మేము కూడా రామరారే నువ్వు దొంగవు అన్నాడు అనుకో, ఏడిపోయి ఫైటింగ్ చేస్తావు తాత? కాబట్టి దేశం ఐక్యతతో ఉంటే ముస్లింలు, హిందువులు, ఈ దళితులు, క్రైస్తవులు వీళ్ళంతా వీళ్ళంతా ఐక్యతతో ఉంటే మనం పోయి బయట మీద యుద్ధం చేయొచ్చు. వీళ్ళని వీళ్ళని నువ్వు విడగొడితే రేపు యుద్ధం వస్తే ఎక్కడికక్కడికి విడిపోయిన వీళ్ళు ఎక్కడ కలుస్తారు, ఎందుకు రావాలి అంటారు. మరాఠా సామ్రాజ్యం, పీష్వా సామ్రాజ్యం కూలిపోవడానికి కారణం గదే. పీష్వాలు తమ సామ్రాజ్యాన్ని కూలిపోవడానికి ముంబైలో, మహారాష్ట్రలో కారణం వాళ్ళే పీష్వాలు. దళితుల మీద ఆంక్షలు విధించి మీరు ఆ ముడ్డికి చీపురు కట్టుకొని మా మెడల ముంతేసుకొని తిరగాల మీరు దళితులంతా అంటే, పాపం ఆ రోజు చదువుకొని బిడ్డలు కాబట్టి తిరిగిండ్లు. తిరిగితే వేరే రాజ్యం వాళ్ళు వీని మీదకి దండెత్తి వచ్చిండ్రు పీష్వాల మీదకి. అప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళు, యుద్ధం చేయడానికి వీళ్ళకి శక్తి సరిపోలే. మహార్లను అడిగిండ్లు, అయ్యా మాకు యుద్ధం చేసి పెట్టండి అంటే వీళ్ళు అన్నారు, మా బానిసత్వ చట్టాన్ని కొట్టేస్తేనే మేము యుద్ధం చేస్తాం, ఐదు వేల మంది ఉన్నాం, మేము యుద్ధం చేస్తాం, మా బానిసత్వాన్ని మీరు కొట్టేయాలి, కొట్టేస్తే మీ తరఫున యుద్ధం చేస్తాం, లేకపోతే చేయమన్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేసినారు, మీ బానిసత్వాన్ని కొట్టేసే అవకాశమే లేదురా, మీ అంటరాంతనాన్ని కొట్టేసే అవకాశమే లేదు, మీరు ముడ్డికి చింత కట్టుకోవాలి, మూతికి ముంత పెట్టుకోవాలి, మీరు ఇట్లే తిరగాలి మా రాజ్యంలా అని పీష్వా సామ్రాజ్యం రాజు ప్రకటించిండు. ప్రకటిస్తే ఏం చేసిండు వాళ్ళు, మా సంగతి ఏందో నీకు చూపెడతాం బిడ్డ అని అవతల నుండి వచ్చేటంతో మాట్లాడుకున్నారు. చలో మీ తరఫున పోరాడతాం, వాళ్ళందరినీ మేమే సంహరిస్తాం, చలో మా మాకు అంటరాంతనాన్ని కొట్టేస్తారా, చలో కొట్టేస్తాం పోరన్నారు. ఐదు వే ఐదు వందల మంది ఐదు వందల మంది దళితులు ఐదు వేల పీష్వా బ్రాహ్మణులను మొత్తం నరికి చంపిళ్ళు ఎక్కడికక్కడికి. ఇది పోరాటం, గిట్లుండాలే. మరి ఇదే నువ్వు చిచ్చురేకు సేమ్ ఇప్పుడు పీష్వా సామ్రాజ్యానికి పట్టిన గతే భారతదేశానికి పట్టే ప్రయత్నం చేస్తాను మోడీ. దళితులు కాదంటాడు, ముస్లింలు కాదంటాడు, పార్షులు కాదంటాడు, సిక్కులు కాదంటాడు, హిందువులం అంటాడు, హిందువుల మధ్య కులాలు పెడతాడు.
ఇది ఆ రోజు దళితులు ఐదు వందల మందే పీష్వా సామ్రాజ్యాన్ని గడగడ గడగడలా ఆడించి పీష్వా సామ్రాజ్యాన్ని మొత్తం బీకి బయటపడేసింది. కాబట్టి ఐక్యతను పెంపొందించే మాటలు మాట్లాడు. దేశం మధ్య ఈ ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అని చిచ్చు పెట్టుకుంటా బతికే పని చేయకు. నీకు దేశ సమ సామరస్యత గురించి ఈ ఈ BJP లకు అసలే తెలియదు. ఈ BJP లకు తెలిసిందంతా ఒక్కటే, పిచ్చి నినాదాలు. కాబట్టి ఆ పిచ్చి నినాదాలు పక్కన పెట్టి జై ఇండియా, జై ఐక్యత, ఇది వాడు. కాబట్టి ఇలాంటి న్యూస్ను మనం చెప్తున్నాం కాబట్టి దయచేసి దీన్ని బాగా ప్రజల్లోకి స్ప్రెడ్ చేయండి మనం చెప్పేది.